Hi hello welcome back to my channel. బంగారు తిరుపతి గురించి చెప్పిస్తున్నా కదా అండి నేను. ఇక్కడ వచ్చేసి సెకండ్ పార్ట్, ఇది లోపల అనమాట వీడియో. లోపలికి వెళ్ళే కొద్దీ వీడియో తీయకూడదండి. స్వామివారు భృగు మహర్షికి ఆరు రంధ్రాల కిటికీ ఆరు రంధ్రాల కిటికీలో నుంచి దర్శనం ఇచ్చారనమాట నేత్రం. సో అందుకనేసి ఇక్కడ స్వామివారు అలాగే కొలువై ఉంటారు. లోపల వీడియో అలవ్ లేదు, నేను పిక్ యాడ్ చేశాను చూడండి. ఇదంతా బయట వ్యూ అండి, చాలా బాగుంటుంది. ప్రకృతి పరంగా కూడా మనసుకు ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తుందండి. పైన వెళ్తే ఇక్కడ మెయిన్ వచ్చేసి గరుత్మంతుడు పైన వెళ్ళగానే కనిపిస్తాడు. మీకు కూడా ఈ వీడియోలో కనిపిస్తుంది చూడండి. ఇక్కడ స్థల పురాణం ఏంటంటే భృగు మహర్షి, కశ్యప మహర్షి వీళ్ళందరూ కూడా యజ్ఞయాగాదులు చేస్తున్నప్పుడు హవిస్సులు దేవతలకే చెందుతాయి కదా. సో మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అంటే త్రిమూర్తులు ఎవరు గొప్ప తెలుసుకుందాం అనేసి భృగు మహర్షి వెళ్తారనమాట. భృగు మహర్షి వచ్చేసి ఏ దేవుడు గొప్ప అని తెలుసుకోవడానికి వెళ్ళినప్పుడు బ్రహ్మ, శివుడు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. విష్ణుమూర్తి కూడా లక్ష్మీదేవితో పరాచకాలు ఆడుతూ ఉంటాడనమాట. సో ఆ టైంలోన ఈయన కూడా కోపగించుకొని శపిస్తారు భృగు మహర్షి. అది మనకు అందరికీ తెలుసు. లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుంది కోపం చెందేసి, అలక చెంది. ఈయన విష్ణుమూర్తి కూడా లక్ష్మీదేవి కోసం వస్తాడనమాట. నేను ఎంత పాపానికి ఒడిగట్టాను అనేసి విష్ణుమూర్తిని నేను కోరుకుంటాడనమాట. ఆల్మోస్ట్ శివు ఇక్కడ బ్రహ్మకేమో గుడులు లేకుండా చేస్తాడు ఎక్కడే కానీ మీకు ఉండదని, శివుడినేమో లింగ రూపంలోనే ఆరాధన చెందుతారు అని చెప్తారు. ఇవన్నీ స్టోరీ మనకు తెలిసే ఉంటాయండి. ఇక్కడ విష్ణుమూర్తి వచ్చేసి లెంత్ అవుతుంది వీడియో అని నేను చెప్పట్లేదండి, స్థల పురాణం తెలుసుకుందామని చెప్తున్నాను అంతే. ఇక్కడ భృగు మహర్షి వచ్చేసి ఇంకా పశ్చాత్తాపం చెంది వచ్చి ధ్యానం చేస్తున్నప్పుడు నాకు ఎలాగైనా విష్ణుమూర్తి కనిపించాలి మానవ రూపంలో అని, నేను నా తప్పు ప్రాయశ్చితం తెలుసుకోవాలి అన్నప్పుడు ఆయన మళ్ళీ ఇక్కడ కొలు భృగు మహర్షి ధ్యానం చేసుకుంటూ ఉంటే ఇక్కడ చూపించాను కదండి, కిటికీ ద్వారా దర్శనమిస్తారనమాట. అందుకే ఇక్కడ స్పెషల్ కిటికీలో నుంచి దర్శనమిస్తారనమాట. సో మనం డైరెక్ట్గా స్వామివారిని చూడలేమన్నమాట. అది అండి స్టోరీ. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. నే నేను సెర్చ్ చేసిన పరంగా ఇలాగా చూడండి, లోపల స్వామివారు ఇలా ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. పైనుంచి కొండ వ్యూ అండి, ఇదంతా కూడా చాలా బాగుంటుంది. లోపలికి వెళ్ళడానికి ఒక దారి, రావడానికి ఒక దారి ఉంటుందండి. ఇక్కడ బాగుంటుంది. కోనేరు చుట్టుపక్కల ప్లేస్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బెంగళూరు నుంచి వెళ్ళొచ్చు, మూల్బాగల్ కోలార్ డిస్టిక్ నుంచి కూడా వెళ్ళొచ్చండి. లేదు మన ఆంధ్ర అంటే తిరుప పలమనేరు, చిత్తూరు డిస్టిక్ నుంచి వెళ్ళొచ్చు. ప్లీజ్.